ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభకృత్ నామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రాబోయేటువంటి క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మీ ముందుకు ఉగాది కవితలు నాకు తెలిసినవి కొన్ని వినిపిద్దామని ప్రయత్నం. మొదటిగా ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ముందుగా మొదటి కవిత. ఒక వ్యక్తిని ఎదుగుతుంటే ఎదగనిద్దాం, ఎందుకంటే వాడు ఎదిగితే పది మందికి అవకాశం ఇస్తాడు. పడిపే పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం, ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు. పొందడంలో ఉన్న ఆనందం కన్నా కోల్పోవడంలో ఉన్న బాధ ఎక్కువ. అయితే కొన్ని కోల్పోవడంలో గొప్ప ఆనందం ఉంటుంది. అదే చెడు స్నేహితులను, చెడు మనుజులను దూరం అవ్వడం, చెడు ఆలోచనలను విడిచిపెట్టడం లాంటివి కోల్పోతే మహదానందమే కదా. తరువాత మనం ఏదైనా పోటీలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. అయితే జీవితంలో మాత్రం గెలవాలంటే మన తోటి వారినందరినీ ప్రేమించాలి. ఆకలితో ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని తక్కువ చేసి చూడకు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. ఇంకొకటి, ఇతరులపై నింద వేయడం సులభమే, అయితే దానిని మోసేవారికే తెలుసు దాని బరువు. తొందరపాటులో మాట జారడం సులభమే, అయితే మాట పడిన వారికే దాని బాధ తెలుసు. ఎందుకంటే కట్టే కాలి బూడిదైనా మాట మాత్రం మండుతూ బ్రతికే ఉంటుంది. అందుకే బాగా ఆలోచించి ఆచి తూచి మాట్లాడాలి. మరొక కవిత. అందం అనేది నవ్వే పెదవిలో ఉండదు, బాధను దాచుకునే హృదయంలో ఉంటుంది. ఆనందం అనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమను పంచెడి గొప్ప మనస్సులో ఉంటుంది. సంస్కారం అనేది శరీరానికి సంబంధించింది కాదు, పవిత్రమైన మనస్సుకు సంబంధించినది.
మరొకటి, దీపం మట్టితో చేసినా లేక బంగారంతోనా అనడం కన్నా అది చీకటిని ఎంత మేరకు తన వెలుగుతో పారదోలిందనేదే ముఖ్యం. అట్లే మిత్రుడు బీదవాడా ధనవంతుడా అన్నది ముఖ్యం కాదు, ఆపదలో ఉన్నప్పుడు మనలను వదలకుండా ఎంత మేరకు ఉన్నాడనేది మనకి ముఖ్యం. ఇంకొకటి, ఎవరైతే ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెడతారో వారిని దైవంగా భావించు. ఏ చెట్టయితే నీకు నీడనిస్తుందో దానిని మందిరముగా భావించు. ఎవరు నీకు మంచి నేర్పుతారో వారి నిరంతరం పూజించు. ఏ దైవం నీకు సంతోషాన్ని కలిగిస్తుందో ఆ దైవాన్ని నిత్యం ధ్యానించు. అప్పుడే నీవు గొప్పవాడవు, అందరివాడవు అవుతావు. ఇంకొకటి, వేసవిలో సూర్యుడి నిందించేవాళ్ళు చలికాలంలో సూర్యుని రాక కోసం ఎదురుచూస్తారు. అలాగే నిన్ను వదిలిన వెళ్ళిన వాళ్లే ఏదో ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అంతవరకు వేచి చూడటానికి అతి ముఖ్యమైన ఆయుధం ఏందంటే ఓపిక. ఒకసారి దెబ్బతింటే తెలుస్తుంది బాధ విలువ, ఒకసారి తప్పు చేస్తే తెలుస్తుంది జ్ఞానపు విలువ, ఒకసారి ఓడిపోతే తెలుస్తుంది గెలుపు విలువ, ఒకసారి ఫెయిల్ అయితే తెలుస్తుంది భవిష్యత్తు విలువ. మౌనం మనస్సును శుద్ధి చేస్తుంది, ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, దానం సంపాదనను శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. అయితే డబ్బు తొడగొడుతుంది, పడగొడుతుంది, డబ్బు చెడగొడుతుంది, అవసరమైతే విడగొడుతుంది. అది మరొక కవిత. నీతులు నీడనివ్వవు, సామెతలు సంపదలనివ్వవు, ఆణిముత్యాలు ఆకలిని తీర్చవు, మంచి మాటలు మరణాన్ని ఆపవు, కొటేషన్ కోరికలు తీర్చవు, శ్లోకాలు స్తోమతలు ఇవ్వవు, ప్రేయర్సు పైసలు ఇవ్వవు, ప్రవచనాలు ప్రపంచాన్ని మార్చవు, తత్వాలు తలరాతను మార్చవు. అయితే చేసే పని, చేసే సేవ మాత్రమే చరమాంకంలో నిజాయితీతో కూడిన సంతృప్తే జీవితానికి పరమావధి. ఇప్పుడు మంచి గమ్యానికి మార్గం అనే దాని మీద. అప్పు అయ్యేలా ఖర్చు చేయకండి, పాపమయ్యేలా సంపాదించకండి, అజీర్తి అయ్యేలా తినకండి, మనస్పర్ధలతో మాట్లాడకండి, ఆలస్యమయ్యేలా నడవకండి, అర్థం చేసుకోకుండా అవమానపరచకండి, నాదే లోకం అనుకోకుండా ప్రపంచాన్ని చూడండి, ద్వేషాన్ని వదిలేసి ప్రేమను ఆహ్వానించండి.
ఇతరులు తక్కువ అనకుండా మనమే తక్కువ చేసుకోండి. కోపంగా పది మాటలు కాదు, ప్రేమగా ఒక్క మాట చాలు. ముందు ఎంతున్నది కాదు, వెన్ వెనుక ఎంత ఖర్చుందో తెలియాలి. ఎంత సీనియారిటీ అన్నది కాదు, ఎంత సిన్సియారిటీ అన్నది ముఖ్యం. ఎంత ఎత్తుకు ఎదిగామన్నది కాదు, ఎన్ని లోతులు తెలుసా ఎన్నదే ముఖ్యం. ఏమి సాధించామన్నది కాదు, ఏమి కోల్పోయామో తెలుసుకోవడం ముఖ్యం. ఎంతమంది స్నేహితులన్నది కాదు, ఒక్క శత్రువు లేనదే ముఖ్యం. ఇప్పుడు జీవితం యొక్క రహస్యం గురించి కొన్ని. ఎంత ఓపికతో ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ ఆశపడతామో అంత ప్రశాంతత, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ, ఎంత ఎక్కువ శ్రమిస్తామో అంతటి ఫలితం, ఎంత నిజాయితీగా ఉంటామో అంతటి నిబద్ధత, ఎంత సత్యవ్రతము పాటిస్తామో అంతటి మోక్షప్రాప్తి, ఎంత ఉపవాసం చేస్తే అంతటి నిర్మల మనస్సు, ఎంత వేదార్థం గ్రహిస్తే అంతటి పరలోక సుఖము. చూశారుగా. ఇప్పుడు ఐశ్వర్యం అంటే ఏంది దాని మీద. ఇంటి గడపలలో ఆల ఆడపిల్లల గజ్జల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం. పచ్చటి చెట్టు పంట పొలాలు ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి చిరునవ్వు ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణమిత్రుడు ఐశ్వర్యం. పరులకు సాయం చేసే మనసే మన ఐశ్వర్యం. అలాగే భగవంతుడిచ్చిన మన ఆరోగ్యమే మనకు ఐశ్వర్యం. ఇప్పుడు అమ్మ అబద్ధాల గురించి. అమ్మ చాలాసార్లు అబద్ధాలు చెప్తుంటుంది కదా, దాని మీద కవిత వేస్తే ఎలా ఉంటుందో చూడండి. అందగాడిని కాకున్నా చందమామ ఉంటుంది, కంచం నిండా తిన్నా కొంచెమే కదా అంటుంది, అల్లరెంత చేసినా పిల్లలే ఇంతే అంటుంది, అత్యసరు పాసైనా కొత్త సిలబసే కారణమంటుంది, ఆటపాటలు రాకుంటే వాటికి విలువ లేదంటుంది, ఇంత కప్పునే గెలిస్తే మాత్రం ఎంతో గొప్పని అంటుంది, తప్పులెన్ను చేసినా ఒప్పులుగానే లెక్క వేస్తుంది, అప్పుడప్పుడు అబద్ధమాడినా చెప్పనే చెప్పదు నాన్నకైనా. పాతికేళ్ల వయస్సున్నా పసివాడిగానే చూస్తుంది. మనం తల్లిదండ్రులమయ్యాకే తెలిసేది అమ్మ అబద్ధాలు ఆమె మమతల నుంచిన రా ఆమె మమతల నుంచి రాలిన పూల లెక్ రెక్మలని, ఆమె వాత్సల్యమొలికించిన తేనె చుక్కలని. అటువంటి అమ్మకు వందనములు, నా పాదాభివందనములు. కొన్ని జీవిత సత్యాలు. నిన్న ఉన్న సంతోషం రేపు ఉండకపోవచ్చు. ఈరోజు పడిన కష్టం రేపు పడకపోవచ్చు. నీకు అక్షర జ్ఞానాన్ని నేర్పించేది ఒడి, నీకు అక్షర జ్ఞానాన్ని నేర్పించేది బడి, నీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చూపిస్తుంది గుడి. మరలా చూడండి, నీకు అక్షర జ్ఞానాన్ని నేర్పించేది బడి, నీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నే చూపిస్తుంది గుడి. నీ బాధలకు ఉపశమనము నీ అమ్మ ఒడి. సంపద ఉన్నా ఒకడు దరిద్రుడిగానే ఉంటాడు, సంపద లేకున్నా మరొకడు సుఖంగానే ఉంటాడు. భగవంతుడిచ్చిన సంపద లేకపోవడం దరిద్రం కాదు, భగవంతుడు నాకు ఏమి ఇవ్వలేదు అనుకోవడమే దరిద్రం. కష్టపడాలన్నా, ఆనందించాలన్నా, బ్రతకాలన్నా ఈ క్షణమే. ఎందుకంటే నిన్న నీది కాదు, గడిచిపోయింది కనుక. రేపు నీది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కనుక. అందుకే నీ స్వశక్తిని ఉపయోగించి ఈ క్షణమే విజయం సాధించు. చివరిగా కాలం విలువ చెప్పి ముగిస్తాను. రేపు అనుదానికి రేపు అనుదానికి రూపు లేదు, అందుకే మంచి పనులకు వాయిదా వేయరాదు. లక్షలు కోట్లున్నాయని మురిసిపోకు, ఆపత్కాలంలో అక్కరకు రాదని మర్చిపోకు. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు, మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. శ్రీకాంతాయ కళ్యాణ నిదే నిదేద్రాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృతాయాస్తు మంగళం.